మా విక్కీ యూవీ క్రియేషన్స్ కాన్సెప్ట్ తోటి ప్రశాంత్ రెడ్డి డైరెక్షన్ లో వచ్చేటువంటి భజే వాయువేగం ఈ టైటిల్ చాలా ఇంప్రెసివ్ గా ఉంది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఈ సినిమాలో ప్రత్యేకించి మా శిష్యుడు మా అభిమాని కార్తికేయ హీరోగా నటిస్తున్న సినిమా ఇది అండ్ తను నాకు ప్రత్యేకం దానికి చాలా కాలాలున్నాయి తను చిన్నప్పటి నుంచి నన్ను అంతగా అభిమానించే వ్యక్తి నా అభిమాని ఒక హీరోగా ఇలాంటి మంచి సినిమా చేయడం వల్ల అది ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను కార్తికేయ అండ్ యంగ్ డైరెక్టర్స్ లైక్ ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి లాంటి వాళ్ళు రావాలి అలాంటి యంగ్స్టర్స్ ఎంత మంది కొత్త కాన్సెప్ట్స్ తో వస్తే ఈ తెలుగు ఇండస్ట్రీ అంత ఫ్రెష్ గా ముందుకు సాగుతూ ఉంటుంది ఈ సినిమా పెద్ద విజయం కావాలి ఎందుకంటే దీని వెనకాల నేను హనుమాన్ ఉన్నాడు ఖచ్చితంగా ఈ సినిమాకి ఆయన ఆశీస్లతోటి పెద్ద విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ టీజర్ చూసినంత వరకు నాకు అనిపించింది ఏంటంటే ఇది ఫాదర్ అండ్ సన్ మధ్య ఉండే ఒక చక్కటి రిలేషన్ ప్లస్ యాక్షన్ కూడా చాలా బాగుంది ఇంత మించి నాకు స్టోరీ కొంచెం తెలిసినా సరే ఎక్కువ రిలీక్ చేయదలుచుకోలేదు చెప్పదలుచుకోలేదు సో ఆల్ ది వెరీ బెస్ట్ మీరు ఎప్పుడన్నా సరదాగా క్రికెట్ చిన్నప్పుడు నేను కెప్టెన్ గా సచిన్ టెండూల్కర్ నా నెక్స్ట్ అది చూశారు చూసాడు చాలా అది చూసదు మాత్రానా అది నేను పార్టిసిపేట్ చేస్తే నాకు బ్యాట్ పట్టుకోవడం వచ్చు బాల్ని ఎరగొట్టవచ్చు అనేది అనుకో నాకు అస్సలు క్రికెట్ రాదు క్రికెట్ మీద ఇంట్రెస్ట్ కూడా అంత మాత్రం అదే దానికి కారణం ఏంటంటే చిన్నప్పుడు బ్యాట్ తీసుకుని నేను కొట్టాలని చూశాను వాడు ఎవడు ఎన్న కొట్టాడు నా బొట్ట ఇప్పటికే ఇంజరీ ఉంది ఎట్లాగా చూడండి అప్పటి నుంచి మళ్ళీ బ్యాట్ పట్టుకోలేదు ముట్టుకో తలుచుకోలేదు ఆ భయంతో భవశావాళ్ళు నన్ను ఫీడ్ రానివ్వకుండా చేయడం కోసం చిన్న ప్రయత్నం చేశారు నైన్త్ క్లాస్ కష్టం కావచ్చు అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు బ్యాగ్ అలా వెళ్ళి సచిన్ మీ కెప్టెన్సీ ఆరేవారే కాదు కాదు ఏదో మనం రాసి పెట్టుందిగా అంతే ఇప్పుడు ప్రొడ్యూస్ డైరెక్ట్ నాతో ఆడుకుంటున్నారు ఆరు తప్పకి అలా ఆడలేదు శ్వామ రాయ చిన్న లీడ్ కేస్తారు దొరలో ఇస్తారు లీక్ చేస్తా లీక్ లేకుండా ఉంటానా